ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంటే ఒక రకంగా అఫీషియల్గా Chandrababu నాయుడు గారైనా ఇక అంతా నారా Lokesh గారైనా తేలిపోయింది. వరుసగా ఇది మూడోసారి రాష్ట్రం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర పెద్దల్ని కలవడం. నారా Lokesh తాజాగా నరేంద్ర మోడీని మరోసారి కలిశారు. రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడులకు అలాగే IT electronics పరిమిస్ పరిశ్రమలు కూడా మద్దతు ఇవ్వండి అంటూ ప్రధానంగా అలాగే యోగాంధ్ర వేడుకలపై రూపొందించిన కాఫీ టేబుల్ బుక్ని ఆయనకు అందజేశారు. సుమారు నలభై ఐదు నిమిషాల సమావేశం జరిగింది. రాష్ట్రానికి చెందిన కొన్ని ముఖ్య విషయాలపై కూడా చర్చించారు. రాష్ట్రంలో ఇటీవల పరిణామాలను Lokesh ప్రధానికి వివరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన గత పదిహేను నెలల్లో కేంద్రం మద్దతు అలాగే సహకారంతో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేశామని చెప్పారట. మీ నేతృత్వంలో వికసిత్ భారత్ రెండు వేల ఇరవై సారీ రెండు వేల నలభై ఏడులో భాగస్వాములు అవుతున్నాం. ప్రగతి దిశగా అడుగులు వేస్తున్న ఏపీలో పెట్టుబడుల ఆకర్షణకు, అభివృద్ధి కార్యక్రమాలకు మరింత తోడ్పాటు అందించాలి అని ప్రధానికి విజ్ఞప్తి చేశారట. అలాగే Andhra Pradesh advanced system in package semiconductor యూనిట్ని కూడా మంజూరు చేసేందుకు కృతజ్ఞతలు తెలియజేశారట. కేంద్ర నిర్ణయం రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి కీలక మలుపు. అలాగే IT electronic పరిశ్రమల స్థాపనకు కేంద్రం నిరంతరం సహకారం అందించాలి. తద్వారా రాష్ట్రంలో భారీ స్థాయిలో ఉపాధి లభించి స్థానిక ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది అని ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. విద్యా మంత్రిగా చేపడుతున్న విద్యా సంస్కరణల గురించి కూడా వివరించారు. విద్యా ప్రమాణాలను పెంచడానికి, అభ్యాసన ఫలితాల నాణ్యతను మెరుగుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది అన్నారు. ఏది ఏమైనా ఓకే, బిహైండ్ ఏముందనేది పక్కన పెడితే ఇదే అభివృద్ధి గురించి, పరిశ్రమల గురించి, నిధుల గురించి ఇవే మాట్లాడడానికి వెళ్ళారు అంటారు. కానీ కొన్ని కొన్ని రాజకీయ కోణాల్లో చూసినప్పుడు కొంతమంది ఎలా విశ్లేషిస్తారంటే, లేదు లేదు ఇక రేపు స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఓకే స్థానిక సంస్థల కేంద్రంతో మాట్లాడాల్సిన పని లేదు, కాకపోతే ఇక్కడ జరుగుతున్న పరిణామాలు అలాగే ప్రధానంగా ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం కానీ, ఇప్పుడు తెర మీదకు ఇంకోటి సహకార బ్యాంకులు ఇవన్నీ తీసుకొచ్చారు కదా, ఏదో కేసులో Jagan ని అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ముందుగా కేంద్రానికి హింట్ ఇవ్వడానికి వెళ్ళారు, ఇలా రకరకాల ప్రచారాలు అయితే తెర మీద తెర వెనక జరుగుతాయి. కానీ అఫీషియల్గా మాత్రం ఏపీ అభివృద్ధికి సంబంధించే వెళ్ళాం చెప్పడానికి, మొన్నే వెళ్ళారు కదా మళ్ళీ ఇంతలోనే వెళ్ళాల్సిన పనే ఉంది అనేది. కాకపోతే Chandrababu నాయుడు గారు చేయాల్సిన టూర్లు, Chandrababu నాయుడు గారు వెళ్ళాల్సింది, కేంద్రంతో మాట్లాడాల్సింది. ఇక Lokesh గారు రంగంలోకి దిగిపోయారు పూర్తిగా. ఇక అఫీషియల్గా త్వరలో ఈయన ముఖ్యమంత్రిగా ప్రకటించడం ఒకటే, లేదు Pawan కళ్యాణ్ గారితో ఎలాంటి వివాదం రాకుండా ఉండాలంటే ఇక నాలుగేళ్ళు ఇలాగే ఈయన వ్యవహరించుకుంటా వెళ్ళి తర్వాత ఎన్నికలకు ముందేమన్నా అప్పుడు ప్రకటించుకుంటారనేది కొంతమంది చెప్పే మాట.